నమస్తే, నేను Rajiv Bhardwaj. నేరం యొక్క కొత్త ఎపిసోడ్కి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఫ్రెండ్స్, ప్రేమ ఇంకా నమ్మకం అనే సంబంధం భార్యాభర్తలకు మధ్య ఒక స్ట్రాంగ్ అయిన విషయం. దాంతో వాళ్ళు జీవితాంతం ఒకళ్ళతో ఒకరు కలిసుంటారు. ఇంకా ప్రేమలో కొంచెమైనా అపనమ్మకం కలిగిందంటే అదే భార్యాభర్తల సంబంధం ఒక కొత్త మలుపు తిరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవాల్టి మా కథ రవి ఇంకా అంజలి జీవిత కథ. ఈ భార్యాభర్తలు ఏదో ఒక చోట అపనమ్మకంలో ఇరుక్కుపోయి ఉన్నారు. రండి చూద్దాం.
Ravi, Riya school form submit చేయాలి. రవి, రవి,
ఏమైంది?
నేను చెప్పింది నువ్వు విన్నావా లేదా?
ఏమైంది చెప్పు
ఏమీ లేదు, తలుపు తెరు.
ప్లీజ్, ఏమైందో చెప్పు.
నువ్వు ముందు తలుపు తెరు.
అయినా చిన్న చిన్న విషయాలకే ఎందుకు ఇలా ఇరిటేట్ అవుతావు?
ముందు తలుపు తెరు.
అంజలి, ఇంకా నా మీద కోపంగా ఉన్నావా?
లేదు,
సారీ. అప్పుడు నువ్వేదో చెప్పావు కదా,
ఏమీ లేదు.
చెప్పొచ్చు కదా ప్లీజ్
అంత ముఖ్యమైనది ఏమీ లేదులే.
ప్లీజ్.
నేనేం చెప్పొచ్చానంటే రేపు రియాకి కాన్వెంట్ నర్సరీలో అడ్మిషన్ వెయ్యాలని, సో ఫామ్ తీసుకోవడానికి వెళ్ళాలి.
ఓ ఇంతేనా? రేపే వెళ్ళి ఫామ్ తీసుకొద్దాం. ఇంతేనా, ఇంకా ఏదైనా ఉందా?
ఏం లేదు.
అంజలి, ఈరోజు నువ్వు ఈ బ్లూ గౌన్లో చాలా అందంగా ఉన్నావు తెలుసా? హలో, ఎస్ సార్, రేపు పొద్దున మీటింగ్ ఉందా? ఎస్ సార్, ఎస్ సార్, నాకేం ప్రాబ్లం లేదు, నేను వచ్చేస్తాను, నేను అవైలబులే, ఇప్పుడే వచ్చేస్తాను. Okay sir, okay.
ఏమైంది?
అది క్లయింట్ కాల్ చేశాడు, రేపు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉందట, సో నేను ఇప్పుడే సూరత్కి వెళ్ళాలి.
ఇదంతా అసలు ఏంటి రవి? హ?
వారానికి ఒక్కరోజే వస్తావు, ఇంకా ఒక్కరోజే ఉంటావు. నువ్వు క్లయింట్కి ఇది కూడా చెప్పుకోలేవా మీటింగ్ రేపు మధ్యాహ్నం పెట్టుకోమని? పొద్దున్నే వచ్చావు, ఇప్పుడే వెళ్ళిపోతావా? నీకసలు పర్సనల్ లైఫ్ ఉందా లేదా? సరే, ఇదంతా వదిలే. నాది ఇంకా రియా బాధ్యత నీకు ఉందా లేదా?
అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి? నాకు మీ మీద బాధ్యత లేదా? నేను ఇదంతా చేస్తున్నది ఎవరి కోసం? మీకోసమే కదా. నీకోసం, ఇంకా రియా ఫ్యూచర్ కోసం. ఇన్ని గంటలు నేను ఆఫీసులోనే కూర్చొని పనిచేస్తున్నానంటే అది మన బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం కోసమే. కానీ ఆ విషయం నీకు అర్థం కావట్లేదు. ఒక పిచ్చివాళ్ళ పొద్దున రాత్రి కష్టపడుతున్నాను. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నా ఆఫీస్ విషయంలో నువ్వు అసలు జోక్యం చేసుకోవద్దు అని. కానీ నీకు ఇలాంటివి అర్థం కావు కదా. ఓ విషయం తెలుసా, నేను మన ఫ్యామిలీకి ఎలాగైనా సరే మంచి లైఫ్ స్టైల్ని ఇద్దామనుకుంటున్నాను. కానీ ఆ విషయం నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. Anjali, please please try to understand యార్. జస్ట్ కొన్ని రోజులే, ఆ తర్వాత నేను నా బిజినెస్ మొత్తాన్ని ఇక్కడికే షిఫ్ట్ చేసుకుంటా. ఆ తర్వాత నువ్వు, ఇంకా నేను, ఇంకా రియా అందరం కలిసి సంతోషంగా ఉంటాం.
ఇంకా ఎన్ని రోజులు ఇలాగే చెప్తావు బిజినెస్ షిఫ్ట్ చేస్తాను, షిఫ్ట్ చేస్తాను, షిఫ్ట్ చేస్తానని? కొన్ని సంవత్సరాలుగా ఇదే మాట. కానీ ఇంతవరకు నువ్వు ముంబైకి షిఫ్ట్ అవ్వలేదు. నువ్వు అక్కడ సంతోషంగానే ఉన్నావు. ఇంకా నీకే రెస్పాన్సిబిలిటీసూ లేవు. ఇక్కడ నేను ఒంటరిగా ఉన్నాను. హా! నీకోసం, రియా కోసం నేను ఎన్ని సాక్రిఫైసెస్ చేశాను. నా డాన్సింగ్ కెరియర్ కూడా నేను వదిలేశాను. కానీ నువ్వు నా కోసం ఒక మీటింగ్ సాక్రిఫైస్ చేయలేకపోయావు.
ఈ విషయం మీటింగ్ గురించి కాదు, మన ఫ్యూచర్ గురించి చెప్తున్నాను. నేను నీకు ఈ విషయం ముందే చెప్పాను. నాకు ఈ డాన్స్ లాంటివి అసలు ఇష్టం ఉండదు, నాకు జస్ట్ హౌస్ వైఫ్ మాత్రం చాలు అని. ఆ విషయం నీకు బాగా గుర్తుంటుందనుకుంటా. So Anjali, be practical and be mature.
కానీ నాకంటూ ఒక జీవితం ఉండకూడదా?
ఇక చాలు, ఇక ఆపు. వెళ్ళి నా బ్యాగ్ ప్యాక్ చేయి, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను.
సంబంధాల్లో ప్రేమకు బదులుగా దూరం ఎక్కువైతే ఈ జీవితం ఒక భారంగా మారిపోతుంది. అంజలి అంతా వదులుకుని రవి దగ్గరికి వచ్చింది. ఇంతకీ తన ఫ్లరిషింగ్ డాన్సింగ్ కెరియర్ కూడా. కానీ ఇప్పుడు అంజలికి ఏమనిపిస్తుందంటే, ఒకవేళ తను రవిని పెళ్లి చేసుకుని తప్పు చేసిందేమోనని. ఇద్దరి మధ్య హస్బెండ్ వైఫ్ సంబంధం ఉంది. కానీ ఇప్పుడు ఈ సంబంధంలో ఒక ప్రాబ్లం వచ్చి పడింది. ఈ సంబంధంలో ఏర్పడిన ప్రాబ్లం అంజలిని ఎంత దూరం తీసుకెళ్తుంది? అంజలి తన దాంపత్య జీవితాన్ని కాపాడుకోగలదా?
నేను మీకు హెల్ప్ చేస్తాను.
వద్దండి, మీకు మీకెందుకు శ్రమ?
ఇందులో శ్రమేముంది? నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను.
Thank you,
ఇంకా అలాగే నా పేరు Rani.
thank you so much. Hello Ravi. Ravi, రియాకి one not one fever ఉంది.
ఏంటి మరి నువ్వు డాక్టర్కి ఫోన్ చేయలేదా?
ఎన్నోసార్లు చేశాను, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్. ఇప్పుడు టైం రెండవుతుంది. నేను రియాన్ తీసుకుని ఎక్కడికి వెళ్తాను? నువ్వు కూడా ఇక్కడ లేవు. నాకు చాలా టెన్షన్గా ఉంది.
అంజలి, కామ్ డౌన్. నువ్వు ముందు మన సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళు. అతను అడిగేదైనా వెహికల్ అరేంజ్ చేసుకో. అలాగే నేను ఆన్లైన్లో హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తాను. బాయ్.
సరే. Security, security, security!
Yes ma'am, చెప్పండి.
సడన్ గా మా అమ్మాయికి ఆరోగ్యం బాలేదు. మీరు ప్లీజ్ ఎలాగైనా ఒక వెహికల్ అరేంజ్ చేయండి.
మ్యామ్, ఇంత రాత్రి బండి అంటే కష్టమే. నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను.
ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా?
ఏమండి మీరా?
ఏమండి, నేను మీ పక్కింట్లో ఉంటున్నాను. మా అమ్మాయికి ఆరోగ్యం అస్సలు బాలేదు. ప్లీజ్ మీరు హెల్ప్ చేయండి.
మీరు దేనికి భయపడకండి, ముందు రిలాక్స్ అవ్వండి. ఇక నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు, నేను అతన్ని కాల్ చేస్తాను, ఆయన వచ్చేస్తారు. హలో, అమర్, నువ్వు ఒకసారి మా ఇంటికి రాగలవా? అవును, అర్జెంట్. ఓకే, మీరు టెన్షన్ పడకండి.
Thank you so much.
అంజలి, మీరేం టెన్షన్ పడకండి, రియాకి ఏం కాదు.
Thank you so much. ఇంత ప్రాబ్లమాటిక్ టైంలో మీరు నాకు హెల్ప్ చేశారు.
అరే ఇందులో ఏముందండి, పక్కింటి వాళ్ళే పక్కింటి వాళ్ళకి హెల్ప్ చేయగలరు.
Hi, I'm Anjali Deshmukh.
Hi, నేను రోనిత్ తుపాటియా. అలాగే మీ హస్బెండ్ ఎక్కడున్నారు?
ఆయన యాక్చువల్లీ సూరత్లో ఉన్నారు.
సరే, అయితే మీరు నా నంబర్ తీసుకోండి. ఒకవేళ రియాకి మధ్యరాత్రిలో ఏమైనా మళ్ళీ ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయొచ్చు.
చెప్పండి.
Eight nine six nine. సరే, నేను ఇప్పుడు బయలుదేరుతాను. Good night.
Good night.
Okay, Riya ఎలా ఉంది?
హా, రియా ఇప్పుడు బానే ఉంది. రోనక్ చాలా హెల్ప్ చేశాడు.
రోనిత? ఎవరా రోనిత్?
అదా శర్మ సార్ ఇంటికి పేయింగ్ గెస్ట్గా వచ్చారు, అతనే.
ఓకే.
సరే విను, రియాతో మాట్లాడు.
లేదు, ఇప్పుడు కుదరదు, నేను కొంచెం బిజీగా ఉన్నాను. నేను ఈవినింగ్ ఫోన్ చేస్తాను. Okay, bye.
Hello నాన్నా. హలో హలో. పర్లేదు నాన్న, సాయంత్రం మాట్లాడతారు. నాన్న ఇప్పుడు బిజీగా ఉన్నారు కదా. ఓకేనా? ఓకే, రా రా, అమ్మతో ఆడుకో. బొమ్మ, బొమ్మతో ఆడుకుంటావా? హలో రోనక్.
ఎస్, మీరు?
Anjali here.
Hi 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 Anjali, ఎలా ఉన్నారు? ఇంకా రియాకి ఎలా ఉంది?
రియా చాలా బాగుంది. ఇంకా నేను కూడా బాగున్నాను. నిన్న రాత్రి మీరు చేసిన హెల్ప్కి చాలా చాలా thanks. నేనేమనుకున్నానంటే, ఒకవేళ మీరు మీరు ఈరోజు రాత్రి డిన్నర్ మాతో చేస్తే చాలా బాగుంటుంది.
It's okay అంజలి గారు, కానీ మీకు శ్రమ ఎందుకు?
ఇందులో శ్రమేముంది, ఇంకా మీరు రియాన్ కూడా కలిసినట్టుంటుంది.
సరే ఓకే, నేను వస్తాను.
Okay bye, సాయంత్రం డిన్నర్లో కలుద్దాం. Okay bye.
Okay okay bye.
రియా, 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 నీకు నిన్నే కదా ఫీవర్ వచ్చింది, తడిసిపోతావు. ఇది వదిలిపెట్టు, వదులు.